అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మా బ్యూటిఫుల్ బుజ్జి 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 వినాయకుడు ఎంత బాగున్నారు. సిక్స్కి ఎవరైనా ఇంత ఎండ ఉంటుందా? ఎక్కడ ఉంటుందా? డాలస్, డాలస్లో ఉంటుంది. Hi guys, welcome back to one more vlog of Two State Story. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫస్ట్లీ అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి and then continue watching. So welcome to one more vlog. ముందు చెప్పినట్టు ఇది వినాయక చవితి స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఇది మాకు సెకండ్ వినాయక చవితి మా మ్యారేజ్ అయ్యాక, అంటే మేము యుఎస్ వచ్చాక. సో ఎన్ని రోజులు, times are flying very fast guys. So మీకు అలానే ఉందా? Comment down. And మేము వినాయక చవితి ముందు రోజు అయితే ముందు క్లీనింగ్స్ అవన్నీ అయితే ముందు రోజే పెట్టేసుకున్నాము. ఎందుకంటే మేము ఫోర్కి లెగిచాము వినాయక చవితి రోజు. అండ్ మార్నింగ్ ఫోర్కి లెగిచ్చి ఫోర్ థర్టీ కల్లా మేము ఫ్రెష్ అయిపోయి అండ్ పిండి వంటలు కూడా స్టార్ట్ చేసాము. పిండి వంటలు వచ్చేసి నేను ముందు చూపిస్తాను ఏమేమి చేసుకున్నాము. అండ్ ఇవి వచ్చేసి కాస్కో నుంచి మేము ఆల్రెడీ ముందు షాప్ చేసామన్నమాట ముందు రోజు. సో కాస్కోకి వెళ్ళి అన్ని టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే తెచ్చేసుకున్నాము. Strawberry, banana, apples, blueberries and strawberries పెట్టాము. అండ్ మాకు ఈ వినాయక చవితి అనేది ఈసారి ఇంకొంచెం మంచిగా చేసుకుందాం అనుకున్నాం. ఎందుకంటే లాస్ట్ టైం మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాడనమాట. సో ఈవినింగ్ తను వచ్చాక స్టార్ట్ చేసేపాటికి చాలా లేట్ అయిపోయింది. సో ఈరోజు లేట్ చేయకూడదు and eight nine thirty A M కల్లా మార్నింగ్ పూజ అయిపోవాలని మేమైతే అనుకున్నాము. సో ఎర్లీగా మేమైతే ప్రిపరేషన్స్ ఇద్దరం కలిసి స్టార్ట్ చేసాము. మళ్ళీ ఏమో ఇటు డెకార్ ఇవన్నీ చేస్తున్నాడు, నేను అటు కుకింగ్ చూసుకుంటున్నాను. అండ్ ఈ డెకరేషన్ కూడా మేము morning like four thirty like four thirty five కల్లా అలా స్టార్ట్ చేసాం. మళ్ళీ ఫస్ట్ బాత్ చేసేసి హీ తనైతే లైక్ ఇది డెకరేషన్ స్టార్ట్ చేశాడు. అండ్ క్లీనింగ్స్ అవన్నీ నిన్ననే అయిపోయినాయి కాబట్టి జస్ట్ పై పైన ఊడ్చి తూడ్చి మేము స్టార్ట్ చేసాము. చూస్తున్నారు కదా, లైక్ సింపుల్ డెకరేషన్. లోపల మా దేవుడి గది లోపల ఆ ఫ్లవర్స్, ఆ లైట్స్ ఆల్మోస్ట్ లైక్ ఎవ్రీడే ఉంచుతాము. బట్ ఇట్లా స్పెషల్ ఈవెంట్ లైక్ ఫెస్టివల్ ఉన్నప్పుడు మాత్రం ఇట్లా బయట చేసుకుంటాం. ఎందుకంటే లోపల స్పేస్ సరిపోదు, ఇరుకుగా ఉంటుందని చెప్పి బెటర్ బయటే పెట్టడం బెటర్. ఎందుకంటే ఇద్దరం కూర్చోవాలి అండ్ ఏమైనా కావాలన్నా హ్యాండీగా ఉంటుంది బయట పెడితే అని చెప్పి మేమైతే ప్రతిసారి ఇక్కడే పెడతాము ఏ ఫెస్టివల్ వచ్చినా. అండ్ డెకరేషన్ వచ్చేపాటికి చూస్తున్నారు కదా, జస్ట్ ఒక సింపుల్ డెకరేషన్. అండ్ ప్రసాదాలు చూడండి గైస్, లైక్ టోటల్ ఫైవ్ ఐదు రకాల ప్రసాదాలు చేసా. గుగ్గిళ్ళు, పులిహోర, ఉండ్రాళ్ళు, మోదక్ అండ్ పంచామృతం అండ్ ఆల్సో బెల్లం కూడా పెడతారు కదా అది. అండ్ అంతా రెడీ అయిపోయాక మేము డ్రెస్సెస్ అంటే నేను ట్రెడిషనల్ వేర్ శారీ అండ్ మళ్ళీ కుర్తా వేసుకొని మా బుజ్జి వినాయకుడిని అయితే మేము తెచ్చేసుకున్నాము. అండ్ వినాయకుడు ఎక్కడ తెచ్చాడో మేము అన్ని షార్ట్లో క్లియర్గా చెప్పాను. హలో ఇండియా నుంచి తెచ్చుకున్నాము. మాకు వచ్చేసి ఈ బుజ్జి వినాయకుడు సిక్స్ ఫీట్ ఉండే అండ్ ఇది ట్వెల్వ్ డాలర్స్ పడింది. అండ్ మా సైడ్ వినాయకుడిని వచ్చేటప్పుడు లైక్ ఇలా పూజ హారతి ఇచ్చి కుంకుమ పెట్టి లోపలికి తీసుకొస్తారనమాట. ఈసారి వినాయక చవితి డేట్స్ అయితే ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. Last like Frisco temple and D F W temple క్యాలెండర్స్లో చూసి, సో మాకు వచ్చేసి Friday morning to Saturday morning seven A M వాటికే ఉంది. బట్ ఇండియాలో సాటర్డే మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిందనమాట. సో ఫుల్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అయింది. సో మేమైతే లైక్ ముందు రోజు యాక్చువల్లీ థర్స్డే మేము క్యాలెండర్ చూసాము. థర్స్డే ఈవినింగ్ ఈవినింగ్ నుంచి మొత్తం ప్రిపరేషన్స్ అంతా స్టార్ట్ చేసాము. ఎందుకంటే డిలే చేయొద్దు, మార్నింగే కంప్లీట్ చేసేయాలని ఇద్దరం అనుకున్నాము. అండ్ రీజన్ ఏంటి అంటే మళ్ళీ ఆఫీస్ ఉంటుంది కదా నైన్ థర్టీ తర్వాత, సో తనకి మధ్యలో ఇబ్బంది అవుతుంది. అండ్ నాకు కూడా ఒక్కదాన్నే చేసుకునే పాటికి లైక్ చాలా ఇబ్బంది అవుతుంది. లాస్ట్ టైం వరలక్ష్మి వ్లాగ్లో చూసుంటే మీకు క్లియర్గా అర్థమయ్యేది.
సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే.
Hi guys, welcome back to our channel Two State Story. So అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ రోజు మీరు మా ఇంటి వినాయక చవితిని అయితే చూడబోతున్నారు. సో చూస్తున్నారు కదా ఆల్రెడీ
పుణ్యకాలే గణపతి పూజాం
సో చూస్తున్నారు కదా ఆల్రెడీ మేమైతే వినాయకుడిని తె తెచ్చేసుకొని ప్రతిష్ట అయితే I mean like కూర్చోబెట్టేసాము. సో ఇప్పటి నుంచి మేము పూజ స్టార్ట్ చేస్తాము, చూసేయండి. చూస్తున్నారు కదా గైస్, మా వినాయకుడు ఎంత బాగున్నాడో. నేనైతే దిష్టి కూడా తీసేసా. నాకు ఇప్పుడే చాలా ముద్దుగా చాలా కళగా ఉంది. మీకు ఎలా అనిపించింది డెకరేషన్? అండ్ ఇదంతా చేసింది మళ్ళీ అనమాట. సో మేమైతే పూజకి కావాల్సినవన్నీ ఇదిగోండి రెడీ చేసేస్తున్నాము. సో ఇప్పుడు మేము పూజలో కూర్చుంటాము. Almost time around like eight అయింది, మార్నింగ్ ఎయిట్. మార్నింగ్ ఫోర్కి లేచి ప్రసాదాలు చూడండి ఎన్ని ప్రసాదాలు చేసాము. పులిహోర, గుగ్గిళ్ళు, పంచామృతం, మోదకాలు, ఉండరాళ్ళు అన్నీ చేసాము మాకు వచ్చినట్టు. అండ్ ఫ్రూట్స్ కూడా లైక్ ఫైవ్ సిక్స్ ఉన్నాయి. వన్ లైక్ కమలాకాయలు, apple, strawberry, blueberry, grapes, bananas. And ఇక్కడ పసుపు వినాయకుడు కంపల్సరీ కదా, అది కూడా చేసేసాను. అండ్ మన ఇంటి ఇంటి దగ్గర పెట్టే వినాయకుడిని ఇక్కడైతే తెచ్చాను. అండ్ ఇది వచ్చేసి మాకు జస్ట్ ఏదో డెకార్కి మంచిగా దేవుడికి అంబ్రెల్లా లాగా ఉంటుందని ఇట్లా పెట్టాం. అండ్ దోశ పండు కంపల్సరీ పెట్టాలంట కదా, సో అందుకని అది తెచ్చుకున్నాము. అండ్ చెరుకు అండ్ కంకి అండ్ మా బ్యూటిఫుల్ బుజ్జి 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 వినాయకుడు ఎంత బాగున్నారు, చాలా చాలా బాగా నచ్చింది. సో ఇప్పుడైతే మనం హ్యాపీగా పూజ స్టార్ట్ చేసేద్దాం.
ముడి వెనక్కేసినన్నా.
సో లాస్ట్ టైం పూజ చేసినప్పుడు కొంచెం like like it's a first experience, and second time చేసేపాటికి like కొంచెం ఎక్స్పీరియన్స్ అంటూ వచ్చింది. అండ్ మ్యారేజ్ అయ్యాక కంపల్సరీ చేస్తానో లేదో నాకైతే అసలు డౌట్ ఉండే అనమాట స్టార్టింగ్లో. బట్ సక్సెస్ఫుల్గా టూ ఇయర్స్ నేనైతే అన్ని ఫెస్టివల్స్ నాకు వచ్చినట్టు అండ్ మేమిద్దరం కలిసి చాలా బాగా జరుపుకుంటున్నాము, మాకున్న ఉన్నంతలో చేసుకుంటున్నాం. అండ్ మళ్ళీ కూడా చాలా సపోర్టివ్ అనమాట. సో మళ్ళీ అంత సప్ సపోర్ట్ లేకపోతే నేను అంత మంచిగా ఏ ఫెస్టివల్ కూడా జరుపుకునేదాన్ని కాదు. అండ్ ఈ క్రెడిట్ అంతా నేను మళ్ళీకే ఇస్తాను, ఎందుకంటే నేను ఒకవేళ డౌన్ అయినా చేసుకో ఏం చేసుకుంటాంలే అన్నా కూడా, బట్ మళ్ళీ నన్ను లైక్ అలా వద్దు చేసుకుందాము అని చెప్పి తనే నన్ను పుష్ చేస్తాడనమాట. నాకు అదైతే చాలా మంచి అనిపిస్తుంది. Because same మా మమ్మీ మ్యారేజ్ అవ్వకముందు చేయాలి, లైక్ పూజ చేయాలి, దండం పెట్టుకోవాలి ఎలా అయితే ఉంటుందో, ఎలా అయితే చెప్తా ఉంటుందో, మళ్ళీ నాకు ఆఫ్టర్ మ్యారేజ్ మా మమ్మీ పొజిషన్ తీసుకున్నట్టు నాకు అనిపిస్తుంది. Because he so motivational, అన్నీ చేపిస్తాడు అండ్ తను కూడా చేస్తాడనమాట. లైక్ నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తే తను నాకు నాకంటే ఎక్కువ చేస్తాడు. చాలా సపోర్టివ్. అండ్ ఇద్దరం కలిస్తేనే ఏ ఏ పూజ or any anything it will be successful. So I'm so happy. And ఈసారి కూడా నేను వినాయక చవితి మా మల్లితో కలిసి చాలా బాగా జరుపుకున్నాము. నాకెందుకో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ లైక్ చేసుకునే ముందు దాకేమో ఆ చేసుకోవాలా చేస్ let's let's leave it next time చేసుకుందాం అని అనిపిస్తుంది. బట్ ఎందుకో రిగ్రెట్ ఫీల్ ఉంటుంది. బట్ చేసుకున్నాక వన్స్ అంతా అయిపోయి మనం స్వామివారిని కానీ అలా మొత్తం చేసుకున్నాక ఆ ఫీల్ it's total different, చాలా పీస్ఫుల్, చాలా రిలాక్సేషన్గా ఉంటుంది. సో మీకు కూడా అలానే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీకు కూడా అలానేనా? అండ్ మా డెకరేషన్ అవన్నీ ఎలా అనిపించాయి కమెంట్ డౌన్.
देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव जय देव.
సో ఇండియాలో ఉంటే మనం మార్నింగ్ మన ఇంట్లో పూజ చేసుకొని ఈవినింగ్ అన్ని వినాయకులు చూడడానికి వెళ్తారు కదా, స్ట్రీట్ వినాయకులు. సో మేము కూడా ఈసారి డిఎఫ్డబ్ల్యూ అండ్ ఇంకో టెంపుల్లో ఐడల్ పెడుతున్నారని తెలిస్తే అక్కడ చూడడానికి వెళ్ళామన్నమాట. ఆల్మోస్ట్ చాలా ఎర్లీగా వెళ్ళిపోయాము, సిక్స్ కల్లా టెంపుల్ దగ్గర ఉన్నాము.
గైస్, ఈవినింగ్ అయిపోయింది. సో మేము డిఎఫ్ టెంపుల్ డిఎఫ్డబ్ల్యూ టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇక్కడ గణేష్ ఐడల్ని పెడతారట. సో మాకు ఇది ఫస్ట్ టైం, మేము మా ఫస్ట్ వినాయక చవితికి అప్పుడే వచ్చి జస్ట్ వన్ మంత్ అయింది. సో అప్పటికి కార్ లేదు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళలేదు. సో ఇప్పుడు మనమైతే ఐడల్ చూడబోతున్నాము. So let's go.
Festivals అప్పుడు టెంపుల్స్లో ఎంత రష్ ఉంటుందో తెలిసిందే కదా. సో లాస్ట్ టైం మాకు దివాళీ అప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఆల్మోస్ట్ టెంపుల్ మొత్తం ఫుల్ ఉండే, మాకు లోపలికి వెళ్ళి రావడానికి జస్ట్ వన్ అవర్ పట్టింది. సో ఈసారి కూడా అలా అవుతుంది ఏమోనని చెప్పి ఓపెనింగ్ టైం కల్లా మేము టెంపుల్ దగ్గర ఉన్నామన్నమాట. సో ఇది డిఎఫ్ టెం డిఎఫ్డబ్ల్యూ టెంపుల్లో చేసిన డెకరేషన్ అనమాట. చాలా బాగా చేశారు. సో సిక్స్ సిక్స్ టెన్కి అలా మేము టెంపుల్ దగ్గర ఉన్నాము. అప్పుడప్పుడే జస్ట్ జనాలు వస్తున్నారు. మేము ఆల్మోస్ట్ ఆ టైంకి వెళ్ళిపోతున్నాం కూడా. అక్కడ ఈవినింగ్ సెవెన్ ఎయిట్కి భజన అండ్ ఆల్సో మహాప్రసాదం కూడా ఉందంట. అండ్ చూస్తున్నారు కదా గణేష్ ఐడల్ ఎంత బాగుందో, చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ పూజ అవన్నీ మార్నింగ్ అయిపోయినాయట.
గైస్, నిందాక క్లౌడీ ఉంది, ఇప్పుడు టైం ఎంత అయింది మళ్ళీ? సిక్స్ పిఎం. ఎండ చూసారు ఎట్లుందో, ఇట్లా ఇట్లా కొడుతుంది మొహం మీద ఎండ. సిక్స్ అయిందా లేకపోతే మార్నింగ్ ట్వెల్వ్ అయినట్టుంది గైస్. ఈ డాలస్ వెదర్ అయితే అన్ప్రెడిక్టబుల్. నిందాకే మేము స్టార్ట్ అయ్యే ముందే ఫుల్ క్లౌడీ ఉంది, లోపలికి వచ్చి బయటకు వచ్చేలోపు ఇంత ఎండ. సిక్స్ ఓ క్లాక్ సిక్స్కి ఎవరైనా ఇంత ఎండ ఉంటుందా? ఎక్కడ ఉంటుందా? డాలస్ డాలస్లో ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడే మేము డిఎఫ్డబ్ల్యూ టెంపుల్లో వినాయకుడిని అయితే చూసి వేరే టెంపుల్కి వెళ్తున్నాము. Let's go.
So next వచ్చేసి మేము ఇర్వింగ్లో ఉన్న షిరిడి సాయి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి పటేల్ బ్రదర్స్ పక్కన ఉండే. అండ్ ఈ టెంపుల్కి మేము ఫస్ట్ టైం వస్తున్నాం అనమాట. మాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు లైక్ ఇది మంచిగా ఉంటుంది టెంపుల్, ఒకసారి వెళ్ళండి, అండ్ ఇక్కడ వినాయకుడిని కూడా పెడుతున్నారని చెప్తే మేము అయితే ఈరోజు like it's a first day and మాకైతే చాలా మంచి అనిపించింది ఇక్కడ టెంపుల్. అండ్ చూస్తున్నారు కదా, ఇదంతా అంతా లైక్ సాయిబాబాకి సంబంధించిన టెంపుల్ అనమాట. ఓన్లీ సాయిబాబా ఐడల్ ఇటువైపు ఉండే. సో అటువైపు వెళ్తే మనకి నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది ఈ టెంపుల్ వచ్చేసి. అండ్ ఇక్కడ డెకరేషన్ వచ్చేసి లైక్ వినాయకుడిని ఐడల్ దగ్గర చేసిన డెకరేషన్ అయితే చాలా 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 బాగుంది. అంత లైక్ లైక్ నిజం ఫ్రూట్స్ వాటితో పెట్టారు. అండ్ ముందు వచ్చేసి ఇదైతే చెప్పాను కదా సాయిబాబా టెంపుల్ అని చూస్తున్నారు కదా, ఇదే మెయిన్. లైక్ గురువారం గురువారం మాకు తెలిసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఈ టెంపుల్కే వస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ వినాయకుడిని డెకరేషన్ అనమాట. లడ్డు చూసారు ఎంత పెద్దగా ఉందో. అండ్ డెకరేషన్ చూడండి గైస్ ఎంత మంచిగా ఉందో, బనానాస్తో మండపం మండపం మొత్తం చుట్టారు. అండ్ ఆల్మోస్ట్ అన్ని రియల్ ఫ్లవర్స్, చాలా బాగుండే. అండ్ ప్రసాదం కూడా ఇచ్చారనమాట. సో ఇలా అయితే మా సెకండ్ వినాయక చవితి సక్సెస్ఫుల్గా, హ్యాపీగా, పీస్ఫుల్గా అండ్ మేము అనుకున్నట్టు జరిగింది. సో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And see you all in other vlog guys. Stay tuned. Bye.